హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి. పువ్వులు చాలా అందంగా ఉన్నాయి కదా, అందుకే మార్నింగ్ నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మార్నింగ్ లేచి లోపల నుంచి తుడుచుకుంటూ వచ్చాను. ఇంకా లాంగ్ వీడియో అయిపోతుందని చెప్పేసి వీడియో అయితే పూర్తిగా చూపించట్లేదండి. బయటకు వచ్చి ఊడ్చేటప్పుడు మాత్రం చూపిస్తున్నాను. మీకు తెలుసు కదండి, కనీసం ఒక గంట టైం పట్టేస్తుంది. మా ఇంటి చుట్టూ తుడవాలంటే చాలా టైం అవుతుంది. సో అందుకని వీడియో అంతా నేను మీకు చూపించట్లేదు. నిన్న సాయంత్రం మొక్కలకి నీళ్లు పోసేసరికి మళ్ళీ చూడండి ఎలా ప్రాణం తిరిగి వచ్చినట్లు చక్కగా ఉన్నాయో. నిన్నైతే అసలు ఎండకి బాగా వాడిపోయి పాడైపోయినాయి. వాళ్ళు చూడండి చాలా బాగున్నాయి. ఒక్కరోజు మిస్ అయినా సరే ఇట్లా బకెట్లో కానీ టబ్బుల్లో కానీ మొక్కలు పెంచినప్పుడు ఒక్కరోజు మిస్ అయినా కూడా మొక్కలకి డ్యామేజ్ అయితే అయిపోయిద్ది. ఎప్పటికప్పుడు మనం వాటర్ ఇస్తూనే ఉండాలి. నేను చూసారు ఈవినింగ్ టైంలో ఎట్లా ఉందో, ఇవాళ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి వాటర్ ఇచ్చేసరికి కొంచెం. ఇదిగోండి, ఇదే మరి కోలుకోవాలి ఇంకా. పర్లేదు, ఇంకా వాటరింగ్ చేస్తూ ఉంటే మంచిగానే అవుతాయి ఇవి కూడా. ఇవి గానుగ మొక్కలు ఉంటాయి కదా, వాటి సీడ్స్ వేసాను, అందుకని ఇట్లా వచ్చేస్తున్నాయి మొక్కలు. చూడండి అంతా చక్కగా సెట్ అయిపోయినాయి అనమాట వాటరింగ్ ఇచ్చేసరికి ఒకసారి. ఊడ్చిన వెంటనే నీళ్ళు అయితే చిమ్మేసుకున్నానండి. నేను ఎవ్రీడే చెప్తూనే ఉంటాను కదా, కొంచెం వాటర్ ఉండడం వల్ల అప్పుడే ముగ్గేసామనుకోండి ముగ్గు అంతా కూడా కారిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అందుకని నేను కొంచెం ఆరిన తర్వాత అప్పుడు ముగ్గేసుకుంటాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసుకున్నానండి. వాకులు ఊడ్చుకొని ముగ్గేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుంటాను. అండ్ నేను ఈ వాషింగ్ మిషన్లో బట్టలు అయ్యేసరికి బ్రష్ కూడా చేసుకొని కొంచెం టిఫిన్ అవి కూడా రెడీ చేసేస్తాను. ఈరోజు ఉప్మా చేశానండి, కాకపోతే చూపించలేదు. ఇంకా పిల్లలు టిఫిన్ అయితే చేసి రెడీ అయిపోయారు. మా పిల్లలకి నేను జడ కూడా వేసేస్తున్నానండి. ఈరోజు వైట్ రిబ్బన్లు ఎక్కడ పెట్టుకుందో కనిపించలేదండి. మామూలుగా అయితే రిబ్బన్ జడ వేయాలి, ఎక్కడ పెట్టిందో నేను కూడా వెతికి వెతికి దొరకలేదు. ఇంకా రబ్బర్ బ్యాండ్లు అయితే పెట్టేస్తున్నాను. మా బావగారు చూడండి తీసుకొచ్చి అందిస్తున్నారు. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి, వెళ్ళిపోతున్నారు మా పిల్లలు. ఆఫ్టర్నూన్ కల్లా ఎలాగో వచ్చేస్తారు కదా, ఆ టైంలో కల్లా నేను వంట ఇదంతా కూడా ప్రిపేర్ చేసేసుకుంటాను.
మా పాప బాయ్ చెప్తుందండి. మా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను, మా బావగారు, ఇంకా మా హస్బెండ్ ముగ్గురం టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత టీ పెట్టమన్నారండి. సో అందుకని టీ పెడుతున్నాను మా బావగారికి అలాగే మా హస్బెండ్కి. ఇదిగోండి, మా బావగారు బాగా సన్నగా అయిపోయారని చెప్పి మందులు తీసుకొచ్చామండి. నేను మందేస్తే నా పైన ఊసేస్తున్నారని మా వారికి అప్పచెప్పానండి. ఈరోజు మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారండి. మటన్ కర్రీ చేస్తున్నా, ఒక పక్కన రైస్ వండుతున్నా. ఇదిగోండి, ఇంకా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అండ్ మటన్ని నీట్గా కడిగి పక్కన పెట్టేసా. ఎలకల దెబ్బకి ఇక్కడ ఉన్న పేపర్స్ అన్నీ తీస్తానండి. ఎలకల గురించి నేనే భయపడిపోయా, ఎందుకంటే మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మార్నింగ్ కల్లా ఇదంతా చల్లా చెదురు చేసేస్తున్నాయి. అందువల్ల భయపడిపోయి వాటిని పేపర్లే లేకుండా తీసాను. కొంచెం కేర్ఫుల్గా ఏది పొంగకుండా మనం చూసుకోవాలి, ఇంకా తప్పదు అదనమాట. ఇంకా కర్రీ ఎట్లా చేస్తానో చూపిస్తాను, ఓకేనా? స్కిప్ చేయకుండా చూసేయండి. మీ అందరికీ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. ఇంకా నేను వంటకు కావాల్సినవన్నీ కూడా కట్ చేసుకుంటున్నానండి. నేను కట్ చేసే తీరు చూసి ఏ మాత్రం భయపడద్దు, ఇట్లానే కట్ చేస్తూ ఉంటాను. ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే. అలానే కాదులేండి, ఒక్కొక్కసారి కత్తిపీటతో కట్ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి ఇలా కట్ చేస్తూ ఉంటాను. నేను చాపింగ్ బోర్డ్ తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇంతకుముందు ఉన్న చాపింగ్ బోర్డ్ పైన కట్ చేస్తేనేమో ఈ ప్లాస్టిక్ అంతా లేచి వచ్చేస్తుంది. ప్లాస్టిక్ వద్దని చెప్పి మళ్ళీ చెక్క తీసుకున్నాను. చెక్క తీసుకున్నా కూడా అట్లానే అవుతుందండి. చెక్క ముక్కలంతా అట్లా కూరగాయల్లోకి వచ్చేయడం అట్లా అవుతుందని చెప్పేసి ఇది ఇంట్లో తయారు చేయించింది అండి. అంటే గడప కోసం టేకు ముక్క వాడతారు కదండి, ఆ ముక్క అనమాట. దాన్ని కట్ చేస్తున్నప్పుడు కొంచెం ఈ చెక్క ముక్క అయితే తీసుకొచ్చి యూస్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా ఇదే అనమాట మనకి చాపింగ్ బోర్డు. స్టీల్ వేవో చాపింగ్ బోర్డ్స్ వచ్చాయని చూసానండి, వాటిని తీసుకుందామని ట్రై చేస్తున్నాను. తీసుకున్నప్పుడు చూపిస్తానులేండి. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే నేను కట్ చేసేస్తున్నా, ఎక్కువ లెంత్ అయితే చూపించట్లేదు. ఇంకా కూర చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీకి వేసే మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకున్నాను. వేసి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొంతసేపు వేయించానండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు, పసుపు వాసన వస్తుంది కదండి, ఆ స్మెల్ పోయేంత వరకు వేయించుకుంటాను. ఇదిగోనండి, బాగా వేగిపోయింది కదా. అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు అంతా వేగిన తర్వాత దీనిలోకి ముందుగా నేను మటన్ని కడిగి పెట్టి, అంటే వాటర్లోనే కొంచెం సాల్ట్ వేసి అలా ఉంచానండి. ఎందుకంటే పీసెస్ చాలా స్మూత్గా ఉంటాయన్నమాట, అందుకోసం అలా చేస్తాను. అలాగే మటన్ నుంచి కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి స్మెల్ కూడా కొంచెం తగ్గుతుంది. అందుకని ఇట్లా చేస్తాను నేను ఎప్పుడైనా మటన్ అయినా లేదా చికెన్ అయినా సరే అండి. ఇదిగోండి, ఇంకా అలా మనం మూత పెట్టేసిన తర్వాత మటన్ వేసి బాగా ఉడికిన తర్వాత అండి వాటర్ పైకి వస్తాయి కదా, అప్పుడు నేను కారం వేసుకున్నాను. నేను రంగు చూసి వేసుకుంటానండి కారం, ఎప్పుడైనా తెల్లగా ఉంటే ఇంకొంచెం వేస్తూ ఉంటాను. ఏమో మరి ఈ కారం అయితే సరిపోతుంది మాకు బాగానే. ఇలా కారం వేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసుకుంటాను. కర్రీలో టొమాటో ముక్కలు వేసేసాం కదండి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కొత్తిమీర ఇదంతా కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టొమాటో ముక్కలు ఇవన్నీ ఉడికేసరికి కొత్తిమీర అలాగే మటన్ మసాలాలు ఏమైనా కావాలనుకుంటే నూరుకోవాలంటే నూరుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ ఉన్నది ఏదైనా రెడీమేడ్గా ఉన్నది పక్కన తీసి పెట్టుకోవడమేనండి. ఇదిగోండి ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇంకా నేను గరం మసాలా అయితే వేస్తాను, మటన్ మసాలా. మటన్ మసాలా వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకుంటానండి. వాటర్ వేసుకొని బాగా ఉడకాలి కదా మటన్, అందుకని కొంచెం వాటర్ వేసుకుంటాను. మామూలుగా అయితే ఈ వాటర్తో సరిపోయిద్ది, మామూలు మెత్తగా ఉండే అయితే ఇది కొంచెం గట్టిగా ఉందండి మటన్, సో అందుకని కొంచెం వాటర్ వేసుకుంటాను. మటన్ కర్రీ ఉడకడానికి ఇంకా 15 మినిట్స్ అయితే టైం పడుతుందండి. ఎందుకంటే ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతాను అనమాట. ఇంకా ఈలోపు నేను ఫ్రెష్ అయిపోయి ఇదిగోండి తల కూడా దువ్వేసుకుంటున్నాను. మనము ఆ కర్రీ అయిన దాకా అక్కడ ఉంచోవాల్సిన పని ఏం లేదు కదండి. ఆల్రెడీ మనం విజిల్ పెట్టేసామనుకోండి, కుక్కర్ మూత పెట్టి దాని పని అదే అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇంకేమైనా పనులు ఉంటే వాటిని కూడా క్విక్గా చేసేసుకోవచ్చు. సో అందుకని నేనైతే ఇక్కడ నా పనులు చేసుకుంటున్నాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయింది కదా. రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి కర్రీ కూడా అయిపోయింది. కర్రీ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు విజిల్ తీసానండి. మనం అలాగే అయిపోయింది కదా అని తీసామో మొహం మీదకి చిందేస్తుంది. సో జాగ్రత్తగా ఉండాలి కుక్కర్స్ దగ్గర. ఇదిగోనండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది కర్రీ. చాలా బాగా చేశాను. నాకు నేనే మార్క్స్ ఇచ్చుకోవాలండి. ఈలోపు మా పిల్లలు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని చూడండి ఏ మూవీ చూస్తున్నారో. మా హస్బెండ్ పెట్టారండి రజనీకాంత్ గారి మూవీ. ఈ మూవీ ఏంటో చెప్పుకోండి, చాలా బాగుంటుంది కదా. ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ మా హస్బెండ్ కోసం టీ పెట్టారు. ఇది మా హస్బెండ్ కోసమే అని చెప్పక్కర్లేదండి. నేను ఎవ్రీడే ఈవినింగ్ టైంలో ఒక్క టీ తాగుతాను. మార్నింగ్ కాఫీ అవి ఏం తాగను, ఓన్లీ టీ మాత్రమే. నేను ఇవాళ ఆఫ్టర్నూన్ టైంలో ఏం చేశానంటే, ఇటు సైడ్ ఈ గ్రౌండ్ అంతా ఉంది కదా, ఇటు సైడ్ అంతా గడ్డి పీకేసి ఆరిపోయింది ఉంటుంది కదా, గడ్డి అంతా ఇదిగోండి ఇలా మంట పెట్టేశాను. యూట్యూబ్లో మంటలు అవన్నీ చూపించకూడదంట, అందుకని చూపించలేదు, నేను వీడియో చేయలేదు. అదిగోండి ఇంకా పొగ అయితే వస్తుంది, ఇంకా కనిపిస్తుందా? ఇప్పుడు టీ తాగుతున్నా, చక్కగా టీ పెట్టుకొని. గిన్నెలు కడగాలండోయ్, ఇంకా అదొక పని ఉంది, మళ్ళీ గుమ్మాలన్నీ ఊడ్చుకోవాలి, మనకు చాలా పని ఉంటుంది.
మరి వీడియో అంతా మీకు నచ్చింది కదా. నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. ఓకేనా? మరిన్ని మంచి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు చేసే లైక్ నాకెంతో మోటివేషన్గా ఉంటుంది కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేసేయండి. Thank you all. అందరూ ఇప్పటి వరకు నా వ్లాగ్ చూసినందుకు thank you so much. Narsapuram నుంచి మా వారు ములక్కాయలు తీసుకొచ్చారండి. ఆయనే ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా. ఇంకా వీటిని నేను ఒక్కదాన్నే ఏం కర్రీ చేసుకుంటాను, కొన్ని ఏమో మా అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపించేశాను, మిగిలినవి మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నానండి. ఇన్ని దాచుకోవడం వల్ల ఏమొస్తుందండి, ఎవరెవరికి ఇచ్చామనుకోండి కొంచెం వాళ్ళకు కూడా హెల్ప్గా ఉంటుంది కదా. ఏమైనా కూరగాయలు ఎక్కువగా ఉంటే ఇట్లానే చేస్తానన్నమాట. మా ఇంటి ఎదురు వాళ్ళకి ఇస్తాను. అట్లానే వాళ్ళు కూడా వాళ్ళ పుట్టింటి దగ్గర నుంచి కానివ్వండి, ఎక్కడి నుంచి అయినా తీసుకొచ్చినా, లేదంటే వాళ్ళు పెంచిన మొక్కల నుంచి ఏమైనా వచ్చినా కూడా కూరగాయలు నాకు పంపిస్తూ ఉంటారన్నమాట. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి పల్లెటూరులో, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడం అనేది. ఇదిగోండి ఇంకా మా పెద్దమ్మాయికి ఇచ్చి ఇచ్చి పంపించేస్తున్నాను. ఓకే అండి, thank you so much video చూసినందుకు. మరి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా లైక్ చేయలేదా? అయితే లైక్ చేసేయండి త్వరగా.